ప్రజలందరికీ విజ్ఞప్తి, ముఖ్యంగా ఈ మనకి వర్షాకాలం ప్రారంభమైంది కాబట్టి సీజనల్ డిసీజెస్ వ్యాపించే అవకాశం ఉంది. దీనికి సంబంధించి మలేరియా కానీ, చికెన్ గున్యా కానీ, డెంగ్యూ కానీ ఇటువంటి వ్యాధులు వ్యాపించే అవకాశం ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. దీనికి సంబంధించి అన్ని రకాల చర్యలు కూడా నగరపాలక సంస్థ తీసుకుంటుంది. దీనికి సంబంధించి కూడా అవగాహన చేయటం కోసం క్షేత్రస్థాయిలో శానిటేషన్ సెక్రటరీలు, అదేవిధంగా హెల్త్ సెక్రటరీలు కూడా ఉన్నారు. ఎక్కడ కూడా ఎటువంటి ఈ వ్యాధులు వ్యాపించకుండా ప్రజలను కూడా అప్రమత్తం చేస్తున్నాము, అవగాహన కల్పిస్తున్నాము. ఒకటి, దానికి సంబంధించి కూడా ప్రజల నుంచి మేము కోరేది ఏంటంటే చెత్తని ఇవి కంపల్సరీగా మనము రెండు భాగాలుగా తడి చెత్త, పొడి చెత్తగా విభజించి ఇవ్వమని చెప్పాము మనం. అదేవిధంగా కాలువల్లో కానీ, ఖాళీ స్థలాల్లో కానీ, డ్రైన్లో కానీ చెత్తని వేయటం వల్ల అక్కడ దోమలు రావటం వల్ల ఆరోగ్యానికి ఇబ్బందులు కలుగుతున్నాయి. ఆ విధంగా ఉండకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండి చెత్తని విడదీసి మున్సిపల్ వాహనానికే ఇవ్వాలి. మాకు సంబంధించి అన్ని చోట్ల కూడా క్లాప్ ఆటోలు ఉన్నాయి, అదేవిధంగా పుష్ కార్ట్లు ఉన్నాయి. దయచేసి ఎక్కడైనా చెత్త తీసుకోవడానికి మా వెహికల్స్ రాకపోతే తెలియజేయండి. మీకు టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చాము, కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా ప్రజలందరికీ అందుబాటులో ఉంచాము. కాబట్టి మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలనే ఉద్దేశంతో ప్రజలందరినీ కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నాము. రెండో, దీనికి సంబంధించి డ్రైన్లలో సిల్టు దీనికి సంబంధించి కూడా మనం ఆల్రెడీ డ్రైన్లలో మనం లాస్ట్ ఇయర్ మార్చి ఏప్రిల్లో మాత్రం తీయటం జరిగింది. మనం ఈ సంవత్సరం తీయలేదు. చాలా వరకు కూడా మనం ఉన్నటువంటి జేసీబీని, మాన్యువల్ని, మ్యాన్ పవర్ని ఉపయోగించుకొని చేస్తున్నాం మనం. ఇప్పుడు కూడా జాలిపూడి డ్రైన్ కానీ మిగిలిన డ్రైన్లో కూడా లాస్ట్ 1 వీక్ 10 డేస్ నుంచి కూడా మన దగ్గర ఉన్నటువంటి జేసీబీతో చెత్తని తీస్తున్నాము. అదేవిధంగా చిన్న చిన్న కాలువల్లోనూ, రొటీన్లో ఉన్న కాలువల్లో అయితే మన సిబ్బంది చేస్తున్నారు. అవసరమైన చోట్ల ఎక్కడైనా సరే సిబ్బంది, అవసరమైన సిబ్బంది నియమించుకోవటము, ఇంకా అవసరమైతే ఇంకొక జేసీబీని నిర్మించు పెట్టుకొని కూడా ఈ యొక్క సిల్ట్ రిమూవల్ చేయటం కానీ, ఎక్కడా కూడా వర్షాలు వస్తే కనుక ఓవర్ఫ్లో అయ్యి లోతట్టు ప్రాంతాలు మునగటం కానీ ప్రజలకు ఇబ్బంది కలిగించేటువంటి ఏర్పాట్లు ఏమి జరగకోకుండా అన్ని రకాల ఏర్పాట్లను కూడా మనం తీసుకునే ప్రయత్నం చేస్తున్నాము. కాబట్టి ఈ డ్రైన్కి సంబంధించి కూడా ప్రత్యేకించి ఒక కార్యాచరణ ప్రణాళిక చెప్పాము మనం, ఆ ప్రకారంగా మూవ్ అవుతారు.
చెత్త నిర్మూలనకు సంబంధించి కూడా ప్రజలకు చెప్తూ ఉన్నాము.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
100% చెత్తని మున్సిపల్ వాహనానికి ఇవ్వాలని. అయినప్పటికీ కూడా ముఖ్యంగా వర్తకులు, వ్యాపారులు చెత్తని కాలువలో వేయటం వల్ల ప్లాస్టిక్ వ్యర్థాలతో చాలా కాలు నిండిపోతూ ఉన్నాయి. అటువంటి అన్నింటిని కూడా తొలగించడానికి ప్రత్యేకమైన ఏర్పాటు చేస్తున్నాము. కొంచెం ప్రజల సంయమనం పాటించి వ్యాపారస్తులు కూడా బుట్టల్లో పెట్టుకొని మా యొక్క ట్రాక్టర్ కానీ క్లాప్ ఆటో కానీ ఇవ్వాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా వాటర్ సప్లైకి సంబంధించి కూడా మనకి యాక్చువల్గా ప్రతి సంవత్సరము కూడా జూన్ 10వ తేదీ కల్లా మనకు వాటర్ వస్తూ ఉంటుంది. మనం ఉన్నటువంటి వాటర్ కూడా జూన్ 10 సరిపోయే విధంగా ఉండేది. కానీ ఈసారి మనం కొంచెం జాగ్రత్త వహించి దాదాపు మనం ఆయిల్ ఇంజిన్లు పెట్టుకొని వాటర్ని మనం నింపుకోవటం వల్ల ఈ రోజు వరకు, ఈ సంవత్సరం దాదాపు ఇంకొక 10 రోజులు అయిపోయింది, 20వ తేదీ వరకు కూడా మనకి గోదావరి నుంచి వాటర్ రావటం లేదు. దీనివల్ల వాటర్ చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంది. ఉన్న వాటర్నే పొదుపుగా వాడుతున్నాము. ఇంకొక వారం వరకు కూడా మనకు వాటర్ సప్లైకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ లోపుగా మనం జిల్లా కలెక్టర్ గారి ద్వారాను, శాసనసభ్యుల వారి ద్వారాను, అదేవిధంగా గోదావరి నది సంబంధించిన ఎస్సీ గారితో మాట్లాడటం జరిగింది. వీరందరి కోరిక మేరకు కూడా సీలేరు నుంచి గోదావరికి వాటర్ వదులుతున్నారు. వదిలిన వాటర్ మనకి 2-3 రోజుల వాటర్ వస్తుంది. వాటర్ వస్తే కనుక మనకి మళ్ళీ సఫిషియెంట్గా వాటర్ మనం డ్రా చేసుకుంటాము. కాబట్టి వాటర్ సప్లైకి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల చర్యలు కూడా మనం తీసుకుంటున్నాము. అదేవిధంగా ఎక్కడైనా పైప్ లైన్ లీకులు ఉంటే కనుక ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయటము, అదేవిధంగా చిన్న చిన్న రోడ్డు మరమ్మతులు కానీ ఇతరత్ర ఏదైనా ఉంటే కనుక ఎప్పటికప్పుడు O&Mలో అంటే ఆఫీస్ అండ్ మెయింటెనెన్స్లో భాగంగా మనం ఎప్పటికప్పుడు చేస్తూ ఉన్నాము. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ఈ సీజన్లో కూడా ఎక్కడా కూడా దోమల వ్యాప్తి కాకుండాను, పైప్ లైన్ లీకులు లేకుండాను, నీటికి ఎటువంటి ఇబ్బంది లేకుండాను, ఉన్న నీటిగా లీకులు ఎక్కడ ఉంటే లీకులు వెంటనే అరెస్ట్ చేసి మంచినీరు వచ్చే విధంగాను, ఎక్కడా కూడా కలుషితమైన నీరు పైప్ లైన్ ద్వారా రాకుండా ఉండే విధంగాను, కొన్ని చోట్ల ఎక్కడైతే కనుక డ్రైన్లలో పైప్ లైన్ ఉన్న చోట్ల గుర్తించి వాటిని కూడా షిఫ్ట్ చేస్తున్నాము. టోటల్గా ప్రజారోగ్యానికి సంబంధించి అనేక చర్యలు తీసుకుంటున్నాము. ఎవరికైనా ఎక్కడైనా ఇబ్బంది ఉంటే కనుక మా టోల్ ఫ్రీ నెంబర్ కానీ, కమాండ్ కంట్రోల్ రూమ్ కానీ ఏది లేకపోతే కనుక మాకైనా ఫోన్ చేయొచ్చు. డెఫినెట్గా సానుకూలంగా స్పందిస్తాం.
పాట్ హోల్స్ అంటాం, అంటే రోడ్డు మీద గుంతలు పడ్డప్పుడు గుంతల్ని ఎప్పటికప్పుడు ఫిల్ చేయడానికి సంబంధించి ఒక యాప్ ఉంది. యాప్ ద్వారా ఎప్పటికప్పుడు మనము ఓఎండ్ఎంలో భాగంగా వాటిని ఫిలప్ చేస్తూ ఉన్నాము. ఇప్పటివరకు కూడా అది కంటిన్యూ ప్రాసెస్. ఎక్కడైనా చిన్న చిన్న గుంటలు ఉంటే ఇప్పుడు కూడా అదే ప్రకారంగా టెండర్ పిలిచి ఉంది. ఆ టెండర్ అనేది 40 లక్షల రూపాయలది. ఆ ప్రకారంగా గుంతలను కూడా పూర్తి కార్యక్రమం నిరాటంకంగా కొనసాగుతూ ఉంటుంది. ప్రభుత్వం నుంచి ఎటువంటి ఉత్తర్వులు రాలేదు. అందువల్ల మనం చెత్త పన్నుని ప్రస్తుతానికైతే వసూలు నిలిపివేత చేశాము. ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు వచ్చిన తర్వాత దానికి అనుగుణంగా మనం వ్యవహరిస్తాము. ప్రస్తుతం అయితే చెత్త పన్ను వసూలు చేయటం లేదు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.